ఆచార్య కటాక్షం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పోరాటాల పురిటిగడ్డగా సామాజిక చైతన్యంతో ముందుకు సాగుతూ సాహిత్యానికి, చారిత్రక వారసత్వ సంపదలకి ఆధారమై నిలిచి ఆదర్శంగా ముందుకు సాగుతున్నటువంటి ఉత్తమ గ్రామం పాలకుర్తి మండలంలోని గూడూరు గ్రామం. ఆ గ్రామంలోని విద్యావంతులందరూ కలిసి చక్కగా పోతన చైతన్య వేదిక అనేటువంటి ఒక వేదికను స్థాపించుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. అంతకు పూర్వం అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎంతోమంది అనేక రకాల ఉద్యమాల్లో కానీ లేదా సాహితీ ప్రక్రియల్లో కానీ ముందుకు సాగి ఊరి యొక్క ఉన్నత వైభవాన్ని చాటారు. ఆ ఊరు నుంచే మనం చుక్కా రామయ్య గారిని అందుకున్నాం. ఎంతోమంది మహనీయుల్ని అందించినటువంటి పురిటిగడ్డ గూడూరు. ఆ గూడూరులో ఉండేటువంటి త్రిభువనమల్లుని శాసనం చారిత్రక విషయంలో అత్యంత ప్రాధాన్యత కలదిగా చరిత్రకారులు, సాహిత్యకారులు చెబుతూ ఉంటారు. తెలంగాణలో ఉండేటువంటి శాసనాల్లో కానీ తెలుగు శాసనాల్లో కానీ అతి ముఖ్యమైనటువంటి శాసనంగా ఎంతోమంది పెద్దలు వచ్చి దర్శించి, చర్చించి వెళ్ళినటువంటి శాసనంగా చెప్తారు. ఇప్పటి వరకు కూడా అనేక మంది ఆనాటి నుండి ఈనాటి వరకు దర్శించి వాటిలో ఉన్నటువంటి అనేక కొత్త కొత్త విషయాలని ముందు తరాలకి వారి వారి ఆలోచనల ద్వారా విజ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ శాసనం ద్వారా ఎక్కడో పద్మశాలివాడలో పడి ఉన్నటువంటి ఈ యొక్క శాసనాన్ని ఆనాటి స్వతంత్ర సమరయోధులు చోడవరపు విశ్వనాథం గారు తీసుకుని వచ్చి గ్రామ పంచాయతీ ముందు నిలబడడం జరిగింది. ఆ తరువాత ఈ మధ్య కాలంలో మాచర్ల పుల్లయ్య గారు సర్పంచ్గా ఉన్నటువంటి సమయంలో కొంతమంది విద్యావంతులు కలిసి ఏర్పాటు చేసినటువంటి పోతనా చైతన్య వేదిక అనేటువంటి సంస్థ యొక్క ఆధ్వర్యంలో నూతన గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద చక్కటి వేదికను ఏర్పరిచి శాసన విషయాల్ని ఇంగ్లీష్, తెలుగు భాషల్లో పొందుపరిచి శాసనానికి చక్కటి రక్షణని కల్పించి భావితరాలకి, అలాగే గ్రామానికి వచ్చేటువంటి చరిత్రకారులు, చారిత్రక అభిమానులు, విద్యార్థులు, ప్రజలు అందరూ కూడా తెలుసుకునే విధంగా చక్కగా ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేయడమే కాదు, ప్రతి సంవత్సరం ఆ యొక్క శాసనం యొక్క వార్షికోత్సవాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. చరిత్రను నిలుపుకున్నటువంటి గ్రామంగా మనం ఈ యొక్క గ్రామాన్ని మనం చక్కటి ఆదర్శప్రాయంగా తీసుకొనవచ్చును. గ్రామ వైభవాన్ని తెలుపుతూ పుస్తకాన్ని ప్రచురించడమే కాదు, శాసనాన్ని సంబంధించినటువంటి వైభవాన్ని తెలుపుతూ, శాసనం యొక్క విషయాన్ని తెలుపుతూ చక్కగా ఒక గ్రంథాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి గూడూరు శాసన వార్షికోత్సవం సందర్భంగా గ్రామస్తుడైనటువంటి శ్రీధర్ రెడ్డి గారు చక్కగా గూడూరు గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల చారిత్రకతని, సాహిత్యకతని తెలిపేటువంటి చిత్రాలు, వ్యాసాలతో ఉన్నటువంటి ఫోటోలని చిత్ర ప్రదర్శనగా అందించడం జరిగింది. వాటిని మనం ఈ యొక్క వీడియోలో ఇంత మునుపు చూడడం జరిగింది. ఈ యొక్క శాసనంలో సాహిత్యము, చరిత్ర, రాజు యొక్క పరిపాలన, యుద్ధాలు, కాకతీయులు ఎలా రాజ్యసింహాసనాన్ని అధిష్ఠించారు, అందులో ఎవరెవరు పాల్గొన్నారు, అలాగే గుడికి సంబంధించినటువంటి విషయాలు, దాన సంబంధించినటువంటి విషయాలు, బొమ్మర గ్రామం గురించి బొమ్మరిగే, గూడూరు గ్రామం నుంచి గుమ్మడూరు అనేటువంటి పూర్వపు నామాలు, ఇలా ఎన్నెన్నో విషయాలు ఆ శాసనంలో పేర్కొనబడ్డాయి. ఈ యొక్క శాసనాన్ని గురించి అనేక పుస్తకాల్లో కానీ వ్యాసాల్లో కానీ అనేక విధాలుగా చర్చలు కూడా జరిగాయి. ఈ మధ్య కొత్త తెలంగాణ చరిత్ర బృందం శ్రీ రామోజు హరగోపాల్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి జూమ్ మీటింగులో కూడా ఈమని శివనాగిరెడ్డి గారు ఈ శాసన వైభవాన్ని అందించారు. బిన్నూరి మనోహరి గారు, అలాగే శ్రీరామోజు హరగోపాల్ గారు, అరవింద్ ఆర్య, రెడ్డి రత్నాకర్ రెడ్డి వంటి ఈనాటి చరిత్రకారులు కూడా ఈ యొక్క శాసనం గురించి చెబుతూ సాగుతూ ఉన్నారు. ప్రతి గ్రామం ఈ గ్రామంలాగా తన గ్రామంలో నిలుపుకున్నటువంటి చారిత్రక ఆధారాలైనటువంటి శిల్పాలని, శాసనాలని, ఇతరమైనటువంటి వస్తువులని జాగ్రత్తపరిచి భావితరాలకి అందేలా ముందుకు సాగితే చరిత్ర పరిరక్షించబడుతుంది. మన వెనకటి వారి యొక్క గొప్పదనం, వైభవం, ఆనాటి వ్యవస్థలు అన్నీ కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి గూడూరు గ్రామాన్ని చక్కగా ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుదాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాన్ని చేయడంతో పాటు గూడూరు చరిత్ర గురించి క్విజ్ ఏర్పాటు చేయడం, అందరికీ అవగాహన కల్పించడం వంటి కార్యక్రమాలు కూడా గ్రామం వారు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలోనే పోతన సాహిత్య వేదిక ఆధ్వర్యంలో శ్రీమాన్ పాలడుగు రత్నాకర్ రావు గారు అందించినటువంటి గూడూరు చరిత్ర పుస్తకం కూడా వెలుగులోనికి వచ్చింది. ప్రతి గ్రామం తన చరిత్రను కాపాడుకోవడమే కాదు, తన చరిత్రకు సంబంధించినటువంటి విషయాలని ఒక పుస్తకంగా ముద్రించి వారి యొక్క చరిత్రని తన గ్రామం వారికి, ఇతర ప్రాంతాల వారికి తెలిసేలా ఒక కరదీపికగా అందించవలసినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా అందరూ కూడా ముందుకు సాగితే చరిత్ర రక్షించబడుతుంది. శాసనంలో ఉండేటువంటి అనేక విషయాల గురించి చర్చలు చేశారు. రకరకాలమైనటువంటి వ్యాసాలు వచ్చాయి. వాటన్నిటిని కూడా ఒక దగ్గర చేర్చి ముందు తరాలకు అందించేటువంటి ప్రయత్నంలో కూడా ఆ సభ్యులు ఉన్నారు. ఈ గ్రామంలోని వేదిక సభ్యులను స్ఫూర్తిగా తీసుకొని మన మన గ్రామాల్లో ఉండేటువంటి వారసత్వ సంపదని కాపాడుకుంటూ ముందు తరాలకి అందిస్తూ మనం కూడా ఇతర ప్రాంతాల వారికి ఆదర్శంగా నిలుద్దాం. సాహితీ యాత్ర పేరుతో కరీంనగర్ ఉమ్మడి జిల్లా వారు అందరూ కలిసి సాగినటువంటి చారిత్రక సాహితీ యాత్రలో పాల్గొని బొమ్మెర, గూడూరు గ్రామాలపై తన మమకారాన్ని పెంచుకొని మరొకసారి రావాలన్న కోరికతో ముందుకు సాగినటువంటి రావుల పవన్ గారి అకాల మృతికి సంతాపాన్ని తెలిపారు సభ్యులందరూ కలిసి. వారు కవి, గాయకుడు, చక్కటి కళాకారుడు. వారి యొక్క ఆదర్శ భావజాలం మనలో కూడా కలగాలని కోరుకుంటూ మరోమారు వారికి అంజలి ఘటిస్తూ నివాళులతో.